ఆర్థిక అంశాల్లో bangladesh pakistan కన్నా ముందంజలో ఉందన్న వాదనలు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమవుతున్నాయి. అసలు ఇరు దేశాల మధ్య వ్యత్యాసాలు ఎందుకొచ్చాయన్న దానికంటే ఏ ఏ అంశాల్లో ఉన్నాయన్నది ఆసక్తికరంగా మారింది. bangladesh లో ఐదోసారి అధికార పార్టీ గెలుపొందిన వేళ సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి.
బ్రిటిషుల నుంచి 1947 ఆగస్టు 14న స్వాతంత్ర్యం పొందిన తూర్పు, పశ్చిమ pakistan ప్రాంతాలు భవిష్యత్తు వైపు ప్రయాణించాయి. కానీ 10-12 ఏళ్లు గడిచేసరికి ఈ రెండు ప్రాంతాల మధ్యన ఆర్థిక, సామాజిక వ్యత్యాసం భారీగా పెరిగింది. 1960లో పశ్చిమ pakistan తలసరి ఆదాయం తూర్పు pakistan కంటే అధికంగా 32% ఉండేది. తూర్పు pakistan 1971 డిసెంబర్ 16న bangladesh గా అవతరించింది. ఆ సమయంలో pakistan, bangladesh మధ్య ఆర్థిక సూచీల విషయంలో ఎంతో వ్యత్యాసం ఉండేది. దేశ ఆర్థిక పురోగతి, తలసరి ఆదాయం వంటి వాటిలో భారీ తేడా తలెత్తింది. కానీ స్వతంత్ర bangladesh చరిత్రలో గత 2 దశాబ్దాల్లో ఆర్థిక పురోగతి వేగం పుంజుకుని pakistan కంటే మెరుగైన స్థితిలో నిలిచింది. bangladesh ఆర్థిక రంగంలో pakistan కంటే చురుగ్గా తన విదేశీ వాణిజ్యాన్ని పెంచుకుంది. మరోపక్క bangladesh లో పేదరికం రేటు తగ్గింది. ఆర్థిక రంగంలో pakistan లో కంటే bangladesh లో మహిళల పురోగతి ఎక్కువగా ఉంది. అనేక ఏళ్లుగా రాజకీయ అస్థిరత, తీవ్రవాదం, శాంతి భద్రతలు క్షీణించడం, పారిశ్రామిక అభివృద్ధి ఆగిపోవడం, విదేశీ వాణిజ్యంలో చెప్పుకోదగ్గ ముద్ర వేయలేకపోవడం, జీడీపీ పెరుగుదల, తలసరి ఆదాయం, పేదరికం విషయంలో pakistan వెనకబడిపోయింది. 52 ఏళ్ల తర్వాత pakistan, bangladesh ఆర్థిక స్థితిగతులను పోల్చి చూస్తే bangladesh చాలా విషయాలలో pakistan కంటే ముందుంది. ముఖ్యంగా తనకు ఆయు పట్టుగా ఉన్న వస్త్రాల ఎగుమతి రంగంలో చాలా ముందుంది. ప్రస్తుతం చైనా తర్వాత ప్రపంచంలో వస్త్ర ఎగుమతి రంగంలో bangladesh రెండో స్థానంలో ఉంది. మరోపక్క వస్త్ర ఎగుమతి రంగంలో pakistan కనీసం టాప్ 5 జాబితాలో కూడా చోటు సంపాదించుకోలేకపోయింది. నిజానికి bangladesh లో పత్తి ఉత్పత్తి లేకపోయినా ఆశ్చర్యకరంగా ఎగుమతులలో ముందుంది. కానీ ఓ కాటన్ ఉత్పత్తి దేశంగా pakistan వస్త్రాల ఎగుమతిలో bangladesh కంటే ఎంతో వెనుకబడి ఉంది. 5 దశాబ్దాల 2 సంవత్సరాల కాలంలో pakistan, bangladesh సాధించిన ఆర్థిక ప్రగతిలో భాగంగా జీడీపీ, తలసరి ఆదాయం, విదేశీ వాణిజ్యం, పేదరికం ఆధారంగా ఇరు దేశాలకు చెందిన ప్రభుత్వ సంస్థలు ప్రపంచ బ్యాంకు నివేదికలు విడుదల చేశాయి. డిసెంబర్ 16, 1971లో bangladesh ఏర్పడిన మొదటి ఏడాది ఆ దేశ ఆర్థిక పెరుగుదల రేటు -13%గా నమోదైంది. ప్రపంచ బ్యాంక్ వెబ్సైట్లో లభించిన సమాచారం ప్రకారం ఆ సమయంలో pakistan పెరుగుదల రేటు 1%గా ఉంది.
అయితే యుద్ధం కారణంగా ఈ రెండు దేశాల ఆర్థిక రంగం మందగమనంలోకి పడిపోయింది. కానీ తర్వాత సంవత్సరంలో pakistan ఆర్థిక పెరుగుదల రేటు 7% పెరిగింది. అప్పటికి bangladesh ఆర్థిక పెరుగుదల రేటు మైనస్లోనే ఉంది. pakistan bangladesh ఆర్థిక సంవత్సరాలు ప్రతి ఏటా జూలై 1న ప్రారంభమై తర్వాత ఏడాది జూన్ 30న ముగుస్తాయి. 52 ఏళ్ల తర్వాత ఆర్థిక సర్వే ప్రకారం 2023 జూన్ 30తో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి pakistan గ్రోత్ రేటు 1% కన్నా తక్కువగా 0.29%గా నమోదైంది. మరోపక్క bangladesh ఆర్థిక సమీక్ష ప్రకారం ఇదే ఆర్థిక సంవత్సరంలో ఆ దేశ ఆర్థిక పెరుగుదల రేటు 6%గా ఉంది. వరుసగా 10-12 ఏళ్ల నుంచి bangladesh ఆర్థిక పెరుగుదల రేటు 6%కి మించి కొనసాగుతోంది. ఇదే కాలానికి pakistan విషయాన్ని తీసుకుంటే 3 నుంచి 4% మధ్య ఊగిసలాడింది. మధ్యలో ఓ రెండేళ్లు 1% కన్నా తక్కువగా కూడా పడిపోయింది. ప్రస్తుతం bangladesh ఆర్థిక వ్యవస్థ విలువ $454 బిలియన్ ఉండగా pakistan విలువ $340 బిలియన్ ఉంది. 1990లో bangladesh ఆర్థిక పెరుగుదల రేటు 0.2%గా ఉండేదని, కానీ తర్వాత క్రమంగా ఈ రేటు పెరిగి 2022 నాటికి 6%కి చేరుకుందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. ప్రపంచ బ్యాంకు వద్ద ఉన్న సమాచారం మేరకు 1972లో bangladesh తలసరి ఆదాయం $90 ఉండగా pakistan తలసరి ఆదాయం $150 ఉండేది. ఆ తర్వాత bangladesh తలసరి ఆదాయం సూచిక పైపైకి ప్రయాణిస్తుండగా pakistan తలసరి ఆదాయ సూచి ఒడిదుడుకుల మధ్య సాగింది. కిందటి ఆర్థిక సంవత్సరంలో pakistan తలసరి ఆదాయం $1568. అదే సమయంలో bangladesh తలసరి ఆదాయం $2687గా పాక్ పేర్కొంది. 1972లో bangladesh ఎగుమతులు $350 మిలియన్ కాగా ఆ సమయంలో pakistan ఎగుమతులు దాదాపు రెండింతలు ఎక్కువగా $675 మిలియన్ ఉంది. అయితే 5 దశాబ్దాల కాలంలో bangladesh ఎగుమతుల రంగంలో ఎదిగిన తీరు ఆశ్చర్యం కలిగిస్తోంది. ప్రత్యేకించి గడిచిన 20 ఏళ్లలో ఆ దేశ అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంది. వస్తుసేవల ఎగుమతి రంగంలో కిందటి ఆర్థిక సంవత్సరంలో bangladesh $64 బిలియన్ వ్యాపారం చేసింది. వీటిలో $55 బిలియన్ వస్తువులు కాగా $9 బిలియన్ సేవల రంగానికి చెందినవి. ఇదే ఏడాదిలో pakistan ఎగుమతులు $35 బిలియన్ ఉంది. వీటిలో వస్తువుల ఎగుమతులు $27 బిలియన్ కాగా సేవల రంగం వాటా $8 బిలియన్ ఉంది.